హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక మున్సిపల్ ఎన్నికలపై ఈసీ కీలక ఆదేశాలు జారీ అంటూ ఇప్పుడిప్పుడే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల రెండవ సాధారణ ఎన్నికలు సన్నద్ధతపై జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఇవాళ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఈ సందర్భంగా తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేలా ఈసీ పలు ఆదేశాలు జారీ చేసింది. 13 జనవరి 2026న పోలింగ్ స్టేషన్ల ముసాయిదా జాబితా ప్రచురణ టీపోల్ యాప్లో అప్లోడ్ చేయాలని, 16 జనవరి 2026న ఫోటోలతో కూడిన తుది ఓటర్ల జాబితా పోలింగ్ స్టేషన్ల వారీగా ప్రచురించాలని ఆదేశించింది. ఇక బ్యాలెట్ బాక్సుల అంచనా వేసి అవసరమైన సామాగ్రి సిద్ధం చేయాలని ఆదేశించింది. ఇక రిటర్నింగ్ అధికారులు, సహాయక రిటర్నింగ్ అధికారులు, జోనల్ అధికారుల నియామకం త్వరగా పూర్తి చేయాలని సూచించింది. ఇక ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ బృందాల నియామకం కూడా త్వరలో పూర్తి చేయాలని సూచించింది. పోలింగ్ సిబ్బంది నియామకం కోసం ఉద్యోగుల వివరాలు టీపోల్లో తక్షణమే అప్లోడ్ చేయాలని పేర్కొంది.